నమస్కారం అండి. నిన్న జగన్మోహన్ రెడ్డి గారు స్పీకర్ గారికి అయితే ఒక లేఖ అయితే రాశారు. మమ్మల్ని ప్రతిపక్ష నేతగా గుర్తించండి, అలాగే 10% ఓటింగ్, 10% మెజారిటీ ఉంటే ప్రతిపక్షం అని పార్లమెంట్లో కానీ అసెంబ్లీలోని కానీ ఉమ్మడి రాష్ట్రంలోని గతంలో ఎప్పుడూ లేదు ఇటువంటిది. అటువంటిది మీరు మంత్రుల తర్వాత నన్ను ప్రమాణ స్వీకారం చేయించడం కరెక్ట్ కాదు అని చెప్పేసి అయితే రాశారు. అయితే గతంలో ఇదే జగన్మోహన్ రెడ్డి గారు మనందరికీ తెలిసిందే, 23 సీట్లు వచ్చినటువంటి చంద్రబాబు నాయుడు గారిని ఇంకొక నలుగురిని లాగానంటే నీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదు అంటే ఆయన అర్థం ఏంటి? ఇంకో నలుగురు లాగితే 23 ఉన్నారు, 17 అయిపోతారు, అప్పుడు ప్రతిపక్ష హోదా ఉండదనే కదా చెప్పారు అప్పుడు. మరి ఇప్పుడు మీకు ప్రతిపక్ష హోదా అనేదే లేదు అని అంటారేటి? తప్పు కదండి జగన్మోహన్ రెడ్డి గారు. ప్రతిపక్ష హోదా అనేది పార్లమెంట్లో కూడా లేదని అంటున్నారు. గతంలో 2014లో ఇదే సమస్య పార్లమెంట్లో కూడా వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీకి ప్రతిపక్ష హోదా లేదు. సోనియా గాంధీ గారు అప్పుడు సుమిత్రా మహాజన్ ఎవరైతే స్పీకర్ ఉన్నారో, లోక్సభ స్పీకరో, ఆవిడని అడగడం జరిగింది, మా పక్షం నుంచి ప్రతిపక్ష నేతగా మల్లికార్జున ఖర్గే గారిని గుర్తించండి అని చెప్పేసి ఆవిడ ఒక విన్నవించుకుంది. అయితే దానికి సమాధానంగా అప్పుడు రాజ్యాంగ నిపుణులతో చర్చించినటువంటి స్పీకర్ సుమిత్రా మహాజన్ గారు, అలా కుదరదమ్మా, 10% సీట్లు రావాలి, రాజ్యాంగంలో రాసుంది ఇది, కాబట్టి మిమ్మల్ని ప్రతిపక్ష హోదా మీకు లేదు, కాకపోతే మీరు ప్రతిపక్ష పార్టీ లీడర్ కింద మిమ్మల్ని అయితే మేము ఒప్పుకుంటాము అని చెప్పేసి ఆవిడ బహిరంగంగానే లేఖ రాసింది. పబ్లిక్ డొమైన్లో కూడా అది ఉంది. అటువంటిది గతంలో ఎప్పుడూ జరగలేదంటే ప్రజలు ఎర్రుపప్పులు అనుకుంటారా, మీరు ఎర్రుపప్పులా జనానికి అర్థం కాదు. నాకైతే ఒక డౌట్ అండి, జగన్మోహన్ రెడ్డి గారు స్క్రిప్ట్ రాస్తే ఎలా చదువుతాడో ఈ లెటర్ కూడా ఎవడో ఆయన సంతకం పెట్టిన లెటర్ హెడ్ మీద దేని మీద రాసి పంపించేసినట్టున్నాడు అని అయితే నేను అనుకుంటున్నాను. అటువంటి బుద్ధి లేని పని జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారా అని అంటే చేయరు. ఎందుకంటే ఆయనకి తెలియదు కదా ఈ కాన్సెప్ట్లని, ఇదేంటో అదేంటో తెలీదు. ఎవడో ఆ సజ్జలో, పిల్ల సజ్జలో, పెద్ద సజ్జలో, లేకపోతే ఆ పక్కన ఉండే కోటరో ఎవడో తప్పుడు సలహా ఇచ్చాడు ఈయనకైతే, అది రాసి పంపించేశారు. అయినా ఇంకొక డౌట్ కూడా వచ్చి ఉండొచ్చు ఈయనకి. ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష హోదా లేకపోయినా మంత్రుల తర్వాత మనల్ని ప్రమాణ స్వీకారం చేయించారు, అలాగే గేటు లోపలకు కూడా మనకు అనుమతి ఇచ్చారు, మనం అన్నీ అడగగానే ఆయన ఒప్పుకున్నాడు. చంద్రబాబు నాయుడు మనంత నీచుడు కాదు, మనంత దుర్మార్గుడు కాదు, ఖచ్చితంగా ప్రతిపక్షం ఉండాలని కోరుకునే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. కాకపోతే అయితే అన్ని రకాలు ఇప్పుడు నాకు ఒక్కడికి ప్రతిపక్ష హోదా ఇచ్చేసినంత మాత్రాన ఒరిగేది ఏమీ లేదని కూడా వాళ్ళకి తెలుసు. కాబట్టి వాళ్ళ నోటంటే వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రతిపక్ష హోదా ఇచ్చేద్దాం, ఎవరైనా అవతలు కూడా మాట్లాడే వాళ్ళు ఉండాలి కదా అని చెప్పేసి వాళ్ళంతట వాళ్ళు ఒప్పుకుంటే వాళ్ళు పెద్దోళ్ళు అయిపోతారు. వాళ్ళు రేపు పొద్దున మనం ఈ 11 మంది క్రికెట్ టీంతో మనం క్రికెట్ బ్యాటింగ్ ఆడలేం. మనం ఈ ఉన్న వాళ్ళందరూ కూడా ఫస్ట్ టైం ప్లేయర్స్, లేకపోతే బ్యాట్ పట్టుకోవడం రాని ప్లేయర్స్, వీళ్ళు సబ్జెక్ట్ మీద కమాండ్ లేని వాళ్ళు. మనమే అంటే మనమైనా ఇంకా చూసి చదువుతాం, వీళ్ళకి చూసి చదువుతాం కూడా రాదు. కాబట్టి ఇదంతా మనం ఒక 5 సంవత్సరాలు నెట్టుకుని రావాలంటే ప్రజల్లో ఎంత హడావుడి చేసినా కానీ అసెంబ్లీలోకి వెళ్ళేసరికి ఎదలం అయిపోతాం మనం రేపొద్దున. పైగా స్పీకర్ ఏమో అయ్యన్న పాత్రుడు, ఆయన పెట్టరాని టార్చర్లన్నీ పెట్టాం మనం, ఇవన్నీ నడిచేది ఏం కాదు. కాబట్టి మనం ఎదురుదాడి చేసేద్దాం, మనకు ప్రతిపక్ష హోదా ఆయన ఇస్తాననే లోపలే మనం మాకు ఇవ్వాలి మాకు ఇవ్వలేదు అని చెప్పేసి మనం ఓ లెటర్ రాసి పడేద్దాం. అప్పుడు వాళ్ళు రివర్స్గా వస్తారు కదా, ఇలాగా నీ 10% ఉంది నీకు ఎలా ఇస్తారు అవి ఇవి అని చెప్పి వాళ్ళు ఎలాగో కౌంటర్ ఇచ్చేస్తారు ఆటోమేటిక్గా. కాబట్టి మనం ముందరే రాసేద్దాం. అలా రాస్తే మనకి అసెంబ్లీ కూడా వెళ్ళి పని ఉండదు. వాళ్ళు కూడా అంతో ఎంతో కొంత పర్సంటేజ్ ఆఫ్ జనం అయితే నమ్ముతారు, ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డికి ఇవ్వాలని చెప్పేసి నమ్ముతారు. కాబట్టి మనం ఈ ప్లాన్ చేద్దామని చెప్పి అయితే రాసి ఉంటాడని నేను అనుకుంటున్నాను. నేను ఖచ్చితంగా అదే ఉంటుంది, ఎందుకంటే రివర్స్ టెండరింగ్ కదా, మనం ఇప్పుడు రివర్స్ గేర్లోనే వెళ్తాం, స్ట్రైట్గా వెళ్ళాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా అటువంటి పనులు అయితే చేయరు. మొన్న ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత సభ్యులందరూ కూడా ప్రతిపక్ష హోదా లేకపోయినా ప్రతిపక్ష పార్టీ ఉంది కాబట్టి వాళ్ళకు కూడా సమానమైన టైం కానీ అన్ని రకాలుగా వాళ్ళు ప్రజల పక్షాన ఉంటారని చెప్పేసి కొలికపూడి శ్రీనివాసరావు గారు చెప్పారు. ప్రతిపక్షం అనేది ఏదీ లేదు, ఒకటి గవర్నమెంటు మంత్రులు వీళ్ళు ఉంటారు, మిగతా సభ్యులందరూ కూడా సమానమే అని అయితే చెప్పడం జరిగింది. ఇవన్నీ విన్న అందరూ కూడా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున, జగన్మోహన్ రెడ్డి గారి తరఫున అందరూ కూడా పాజిటివ్గానే రెస్పాండ్ అయ్యారు. రేపు పొద్దున్న మనకి టైం ఇస్తారో ఆ టైము మనకి 5 నిమిషాలు అయితే వాళ్ళు 10 నిమిషాలు తీసుకున్నా కూడా మనకైతే వాయింపు అయిపోతుంది రేపటి నుంచి అసెంబ్లీలోకి వచ్చేసరికి. కాబట్టి మనమే వెళ్లకుండా ఏదో ఒక సాకు చెప్పాలని కూడా మానేసి అయితే ఉండొచ్చు. లేదంటే ఈ లెటర్ హెడ్ మీద ఎవడో పిచ్చోళ్ళు ఎవడో ఉంటారు కదా, వీళ్ళు సగం సగం హాఫ్ నాలెడ్జ్ గాళ్ళు, మన ఎవరో అడ్వకేట్ జనరల్, పాత అడ్వకేట్ జనరల్ పొన్నవోలు సుధా, ఇలాంటి వాళ్ళు అందరూ ఉంటారు. వాళ్ళకి పూర్తిగా ఏదీ తెలియదు, అన్నీ సగం knowledge, half knowledge too dangerous అంటారు. అర్ధజ్ఞానం మంచిది కాదు ఎవరికి కూడా. సో ఇటువంటి కార్యక్రమాలు అయితే చేసి ఉండొచ్చు అని అయితే నేను అనుకుంటున్నాను. సో జగన్మోహన్ రెడ్డి గారు మీకు ప్రతిపక్ష హోదా వస్తుందా లేదన్నది గవర్నమెంట్ విషయం. క్యాబినెట్ ర్యాంక్ ఉంటుంది, సెక్యూరిటీ ఇవన్నీ కల్పిస్తారు ఖచ్చితంగా. కల్పించరని అయితే నేనైతే అనుకోవట్లేదు, కల్పిస్తారు. చంద్రబాబు నాయుడు మరీ మీ అంత అప్రజాస్వామికంగా చేసే వ్యక్తి అయితే కాదు. కాకపోతే గతంలో మీరు మాట్లాడిన మాటలు కూడా ఒకసారి గుర్తు తెచ్చుకుంటే మంచిది. అవి కూడా గుర్తు తెచ్చుకుని మేము గతంలో ఎలా అన్నాము, మేము కుక్కల్లా మురిగేం, మేము 150 మంది ఉన్నాం కదా, ఓ మురిగేం మేము, కాకపోతే ఇప్పుడు మురిగితే బాగోదు, ప్రజలు నమ్మరు అని చెప్పేసి మీరు ఒకసారి మీ అంతటి మీరు ఆలోచన చేసుకుంటే మీకు అన్నీ దక్కుతాయి. నాకు తెలిసినంత వరకు మీరు అసెంబ్లీ రావడానికి భయపడుతున్నారు, ఏం మాట్లాడాలి, ఎవడు ఇప్పుడు అందరూ పార్లమెంటరీ శాఖ మంత్రిగా పయ్యావుల కేశవ్ గారు కానీ, అలా మంత్రులందరూ అనిత గారు కానీ, ఇలాంటి వాళ్ళందరూ చాలామంది ఉన్నారు. మన మీద దాడి మామూలుగా ఉండదు, ఇంకా మామూలు గన్తో షూట్ చేసే టైప్ ఉండదు. AK-47 గన్తో మనల్ని ఇచ్చేస్తారు, మన పని అవ్వదని చెప్పేసి అయితే మీరు అనుకున్నారు. సో ఇటువంటి ఎవరో కూడా మీరు రాసే లెటర్లకి గట్రా ఎవరో నమ్మేవాళ్ళు లేరు. ఆల్రెడీ చట్టాల గురించి గత 5 సంవత్సరాల్లో మీరు చాలా బాగా జనానికైతే తెలిసేలా చేశారు. ఇంకా తెలిసేటట్టు బాగా చేస్తున్నారు. రాజ్యాంగం ఏంటి, చట్టాలు ఏంటి, ఏది ఎలా ఉందనేది మీరు ఒక తప్పుడు టాపిక్ ఎత్తుకునేసరికి సాయంత్రానికి అది డిబేట్ అయిపోతుంది. దానికి సంబంధించి ఇవాళ ప్రతి ఒక్కరి చేతిలోనూ ఫోన్లు ఉన్నాయి, వాళ్ళు సెర్చ్ చేసుకుంటున్నారు వీళ్ళు చెప్పేది కరెక్టా కాదని చెప్పేసి. అవన్నీ చూశారు కాబట్టే మీకు ఒక క్రికెట్ టీంని రెడీ చేసి ఇచ్చారు. సో మీరు క్రికెట్ టీమ్గానే ఉండాలని అయితే కోరుకుంటున్నాను నేను. దయచేసి బ్యాడ్మింటన్ టీం అవ్వద్దు. సో అర్థం చేసుకుంటారని వైఎస్ఆర్సీపీ నాయకులు, మీరు కూడా తెలివైన వారే కాబట్టి కొంచెం అర్థం చేసుకోండి. Thank you, bye.